జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ వాసవి మాయిల్లు సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను తోపాజీ అనంతకిషన్ తో కలిసి ప్రారంభించారు. ఐబీ ముందు వాసవి మాయిల్లు వారి చలివేంద్రంను ఏజేసీ చంద్రశేఖర్ ప్రారంభించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఐబీ వద్ద వేసవికాలం సందర్భంగా వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకిషన్ తో కలిసి జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏజేసీ చంద్రశేఖర్ మాట్లాడుతూ వాసవి మాయిల్లు సేవలు అభినందనీయమని, ప్రజలకు ఉపయోగపడే ఇలాంటి సేవలు మరిన్ని చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డిఈ ఇంతియాజ్, వాసవి మాయిల్లు సభ్యులు తోపాజీ హరీష్, సంతోష్ గుప్తా, మధుమోహన్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి మాయిల్లు స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో 6 చోట్ల మనకు తాగునీటి వసతి కోసం వేసవిలో ప్రజలకు ఎటువంటి మంచినీటి తాగునీటి సమస్య ఇబ్బంది తలెత్తకుండా వేసవి శిబిరాలు ఏర్పాటు చేసినటువంటి వాసవి మా ఇల్లు సంస్థ స్వచ్ఛంద సంస్థకి వ్యవస్థాపకుడైన తోపాజీ అనంతకృష్ణ గారు అండ్ అట్లాగే మున్సిపల్ కమిషనర్, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ సిబ్బంది వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. మనం ఈరోజు వేసవి తాకిడి ఎక్కువగా ఉంది. ప్రజలందరూ కూడా వేసవి తాకిడిని తట్టుకోవడానికి కావాల్సినటువంటి చర్యలు మరియు ప్రికాషనరీ మెజర్స్ వారు తీసుకుంటూ ఈ ఎండాకాలంలో ఎవరు కూడా జబ్బు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ చలివేంద్రాలు చలివేంద్రాలు జిల్లా స్థాయిలో కూడా జిల్లా కలెక్టర్ గారు, మంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల కూడా పబ్లిక్ ప్లేసెస్లో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు పట్టణంలో ఈరోజు వాసవి మాయిల్లు సంస్థ ద్వారా చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి వారికి వారు చేసినటువంటి కృషికి చాలా అభినందనలు అండ్ కృతజ్ఞతలు తెలుపుకుంటాను జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున. అట్లాగే వారికి ఇచ్చినటువంటి 2 ట్యాంకర్లు కూడా మనకు ఇక్కడ అందుబాటులో వచ్చాయి. సో వాటిని కూడా హైరింగ్ పరంగా మనము యూజ్ చేసుకుంటూ ఇక్కడ కూడా పట్టణ ప్రజలకి తాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు.
లో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గత నెల మార్చి 16వ తారీఖు నాడు సంగారెడ్డి పట్టణ ప్రజలు దాహం తీర్చడానికి మరి 2 ట్యాంకర్లు కలెక్టర్ గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 6 చలివేంద్రాలు సంగారెడ్డిలో ఏర్పాటు చేయబడ్డది. ఈరోజు గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ సార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇది ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇంకొక 5 గవర్నమెంట్ హాస్పిటల్లో 2, ఒకటి పోలీస్ స్టేషన్ ముందు, ఇంకోటి కలెక్టరేట్ పక్కన, ఒకటేమో న్యూ బస్ స్టాండ్, ఇట్లా మొత్తం 6 చలివేంద్రాలు ఏర్పాటు చేయడం పడ్డది. కాబట్టి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థకు సంబంధించిన అందరూ కూడా ఆత్మీయ బంధువులు, దీనికి ఎవరైతే కృషి చేసి మాకు ఇంతవరకు మనం నడిపిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఇది సంగారెడ్డి పట్టణ మున్సిపల్ శాఖ మరియు వాసవి మాయిలు ఇద్దరి కోఆర్డినేషన్లో, అంటే ఇద్దరి సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఆరు చేయబడుతున్నాయి. కాబట్టి మున్సిపల్ శాఖ కూడా ఈ సందర్భం పురస్కరించుకుని వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి రాబో కాలంలో మా వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ అన్ని కూడా ఏ పార్టీకి సంబంధించింది కాకుండా కేవలం ఇది మా ఇల్లు అనే సంస్థ మా దగ్గరనే మా కమ్యూనిటీ వారిని మేము డబ్బులు తీసుకొని అందరికీ అన్ని వర్గాలకు మేము సహాయం చేస్తామే తప్ప ఏ ఒక పార్టీకి సంబంధించింది కాదు. కాబట్టి ఇది ప్రజలందరికీ తెలియపరుస్తూ, మరి మా నాయకుడు మా ఎంబడి ఉన్నాడు కాబట్టి ఇదంతా కార్యక్రమానికి మా సపోర్ట్ ఇచ్చుకుంటూ మాకు నడిపిస్తున్నందుకు, అలాగే మా వైశ్య బృందం కూడా ఇప్పుడు నా ఎంబడి ఉన్నది, వాళ్ళు కూడా నా ఎల్లవేళ నాకు సహకరిస్తున్నారు. దీనిలో ముఖ్యంగా ఈ చలివేంద్రాలకు కానీ ట్యాంకర్లకు కానీ గంగేరి శ్రీహరి సుధాకర్ అని నా మిత్రులు, వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో బాగా నిరంతరమైన కృషి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.